అఘోరికి పెళ్లి అని చెప్పేసి న్యూస్ చక్కర్లు కొడుతుంది కదా!
హ్మ్.
ఏంటి ఇదంతా వింటున్నప్పుడు ఏంటి పనికిమాలిన గొడవ అనిపిస్తుందా? లేకపోతే న్యూసెన్స్ ఎలా అనిపిస్తుందా?
న్యూసెన్స్.
ఎందుకని?
న్యూసెన్సు అఘోరి మాత చేస్తుంది. అలాగే ఇప్పుడు పెళ్లి చేసుకున్నా చూసినావా?
హ్మ్.
ఆమె గిట్ట చాలా న్యూసెన్స్ చేస్తుంది. ఇంకోటి వీళ్ళు సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో న్యూస్ ఛానల్ వాళ్ళు, కొన్ని న్యూస్ ఛానల్ ఉన్నాయి.
హ్మ్.
ఆమె దగ్గరే ఉంటూ ఆమెనే ఫాలో అవుతూ ఈ వీళ్ళ న్యూసెన్స్ ఇంకా ఎక్కువ.
ఆ!
వాళ్ళు తీసి లైవ్ పెట్టడం వల్ల.
ఆ! అంటే ఇది అఘోరి పెళ్ళంటే అసలు అటువంటి ఒక సిస్టమ్ ఉంటదని ఏమన్నా అనిపించిందా మీకు? అలాగే అఘోరీలు అలా అంటే అసలు పెళ్ళిళ్ళు ఆటిలకి దూరంగా ఉంటారేమో కదా!
అసలు అఘోరీలు పెళ్ళి చేసుకోరన్నా.
పెళ్లి చేసుకోరు కదా! ఆ!
అఘోరీలు అంటే పెళ్లి చేసుకోరు అసలు.
ఆ! అంటే
అఘోరి మాత అంటే నేను ఫస్ట్ టైం వింటున్నా.
ఆ!
అఘోరి మాతలు ఉంటారా అసలు?
హ్మ్.
ఉన్నా కానీ బయటకు వచ్చి ఇట్లా సనాతన ధర్మం గురించి నిలబడతానని చెప్పిన అఘోరి మాత ఈరోజు పెళ్లి చేసుకొని సిగరెట్లు తాగుకుంటా మందు తాగుకుంటా పెళ్లి చేసుకొని ఆమె మీద ఎక్కి ఏం మాట అసలు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు లైవ్ పెట్టిన గిట్ట ఆమె మాట్లాడుతుంటే కొద్దిగా తడబడుతుంది, అంటే క్లారిటీ లేదు ఈమె దగ్గర.
హ్మ్. హ్మ్.
ఏంటంటే న్యూసెన్స్ చేయడానికి వచ్చినట్లుంది. వీళ్ళు గిట్ట ఎవరైతే ఛానల్ వాళ్ళు లైవ్ పెట్టి చెప్తున్నారో తప్పది.
హ్మ్. హ్మ్.
ఆమె ఎమ్మటి పడుకుంటా అఘోరికి కారు ఏందన్న నాకు అర్థం కాదు.
<chuckles> అంటే ఫేక్ అఘోరి అంటారా ఆవిడ?
అఘోరికి కారు ఏంది నాకు అర్థం కాదు.
ఆ!
ఇంకొకటి మళ్ళీ అఘోరికి ఐఫోన్ ఏంది?
ఆ!
ఐఫోన్ తెలుసా అఘోరికి?
అవును.
కారు తెలుసా? కార్ డ్రైవ్ చేస్తారా అఘోరీలు?
ఆ!
ఇదా? ఇది తెలుసుకోకుండా జనాలు గిట్ట పిచ్చోళ్ళు అయిపోతుండ్రు.
<laughs> ఆ!
అఘోరి మాత దగ్గర కారు ఎందుకు ఉంటుందన్న నాకు అర్థం కాదు.
ఆ! ఆ!
అఘోరి మాత దగ్గర ఐఫోన్ ఎందుకు ఉంటుంది?
ఆ!
అఘోరి మాత దగ్గర సిగరెట్లు ఎందుకు ఉంటాయి? మందు ఎందుకు ఉంటాయి? బుర్రెలు ఎందుకు ఉంటాయి?
ఆ!
ఇవన్నీ తెలుసుకోకుండా జనాలు గిట్ట పిచ్చోళ్ళు అయిపోతుర్రు. అఘోరి మాత కారు నడుపుతుందా?
ఆ!
దేశాలన్నీ తిరుగుతుందా?
హ్మ్. హ్మ్.
వెళ్తే నడుచుకుంటూ వెళ్తుంది, పాదయాత్ర చేస్తుంది, ఎక్కడికి వెళ్ళాలన్నా నడుచుకుంటూ వెళ్తుంది. కానీ వీళ్ళు గిట్ట అఘోరి మాత వచ్చేసింది అనుకోని జనాలు గిట్ట పిచ్చోళ్ళు అయిపోయారు. పిచ్చోళ్ళని చేసేసింది అఘోరి మాత.
ఆ!
న్యూసెన్స్ క్రియేట్ చేసింది ఎక్కువ. ఏదో చేద్దామని వచ్చింది కానీ ఏం చేయట్లేదు, వేస్ట్.
ఏంటి జనాలు అంత ఖాళీగా ఉన్నారా? ఇలాంటి ఫేక్ న్యూస్‌లు కూడా చూడడానికంటారా?
మరి ఇటువంటి ఉంటే ఇంట్రెస్టింగ్గా చూస్తారు జనాలు, పిచ్చోళ్ళు కదా.
ఆ! ఆ!
సో అఘోరి మాత వచ్చిందంట కొత్తగా, ఆమె బట్టలు ఇప్పేసి అది బూడిది పూసుకొని, అది బూడిద పాన్స్ పౌడరా తెలియదు, ఆ తెల్లగా పూసుకొని వచ్చేసి కూర్చుంటే వీళ్ళు గిట్ట ఇంటర్వ్యూలు చేసి నేను మొత్తం అక్కడంతా తిరిగినా నన్ను చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ఆహా! ఆ! హ్మ్.
ఎంతోమంది కొట్టిండ్రన్న. అఘోరి మాత ఏంది, నువ్వు చేసే చేష్టలు ఏంది అసలు? కారు ఎందుకు ఉంటుంది అన్న అఘోరీలకు నాకు అర్థం కాదు.
అంటే సెన్సేషన్ అవ్వడానికే ఇలాంటి ట్రిక్కులు ప్లే చేస్తున్నారనుకోవచ్చు.
అంతే కదా, సొంత రాష్ట్రానికి ఇక్కడికి వస్తున్నది తెలంగాణకి.
ఆ! హ్మ్.
వచ్చి తెలంగాణకి సొంత రాష్ట్రం అదే లోక కళ్యాణం చేసుకున్న తర్వాత సొంత రాష్ట్రానికి నేను వస్తానని అఘోరి మాత చెప్పింది. సొంత రాష్ట్రానికి తెలంగాణకి వచ్చిన రోజు ఒక్క రోజు అడుగు ఇట్లా పెట్టింది అనుకో తెలంగాణలో సీదా తీసుకెళ్ళి చంచల్గూడ జైల్లో వేస్తారు.
హ్మ్.
ఇదైతే పక్కా రాసి పెట్టుకోండి.
హ్మ్.
ఎందుకు వేస్తారు? ఈమె న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది.
ఆ!
తెలంగాణలో ఇలా అడుగు పెట్టిందో అలా తీసుకెళ్ళి చంచల్గూడ జైల్లో వేస్తారు. అక్కడ కౌన్సిలింగ్ ఇస్తారు.
హ్మ్.
నువ్వు ఎందుకు న్యూసెన్స్ క్రియేట్ చేసినావు ఇట్లా ఆంధ్రలో కానీ ఇంకా ఇతర రాష్ట్రాలు కానీ ఎందుకు న్యూసెన్స్ క్రియేట్ చేసినావు, దీనికి సమాధానం అంతా చంచల్గూడ జైల్లో దొరకబోతుంది.
హ్మ్. అంటే ఇది భక్తి ఆటిని నమ్మేవాళ్ళు ఉంటారు కదా! ఆచారాలు నమ్మేవాళ్ళు వాళ్ళని దెబ్బతీయడం అవ్వదంటారా? ఇలా అఘోరి తప్పుడు అఘోరీలు, ఫేక్ అఘోరీల వల్ల ఆచారాలు నమ్మేవాళ్ళు ఉంటారు కదా!
అవును,
హిందూ కుల సంఘాలు వాళ్ళకేమి ఇబ్బంది ఏమి ఉండదంటారా వీళ్ళ వల్ల?
వాళ్ళకి తెలుసు కదా అన్న, అఘోరీలు ఎక్కడ ఉంటారు, ఎవరు ఎక్కడ ఉంటారు, పంతులు ఎక్కడ ఉంటారు అనేది వాళ్ళకి తెలుసు కదా.
తెలుసా అన్న? హ్మ్. ఆ!
ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముతా, అఘోరీలు ఎక్కడ ఉంటారు ఏందనేది నాకు తెలుసు.
ఆ!
ఈ మాత వచ్చి ఏం చేసింది, ఉపయోగం ఏంది? ఆహా, సరే ఈమె వచ్చింది, ఈమెకు కారులో డీజిల్ ఎట్లా వస్తుంది, పెట్రోల్ ఎట్లా వస్తుంది, ఈమె ఖర్చులు ఏంది, ఎవడిస్తుండన్నా?
అవునా? ఆ! అంటే ఇది మన సంప్రదాయాలను ఆళ్ళని భ్రష్టు పట్టించటం కాదంటారా ఇది అఘోరీలలో?
అఘోరికి ఎవరిస్తున్నారు కారు నడపడానికి? మరి అదే న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది కదా, జనాలకి గిట్ట బుద్ధి ఉండాలి, చూడొద్దు ఇదేంది అని. ఆమెను తీసుకెళ్ళి జైల్లో వేస్తే, ఆమెని కౌన్సిలింగ్ ఇస్తే అసలు రూపం బయటపడుతుంది. ఎందుకు న్యూసెన్స్ క్రియేట్ చేసినావు అఘోరి మాత, దానికి సమాధానము ఇక్కడికి వస్తున్న తెలంగాణకి, తెలంగాణలో అడుగు పెట్టంగానే సీదా తీసుకెళ్ళి చంచల్గూడ జైల్లో వేస్తారు, కౌన్సిలింగ్ ఇస్తారు. అప్పుడు న్యూసెన్స్ ఎందుకు చేసినావో మొత్తం బండారం బయటపడుతుంది అఘోరి మాతది.
Okay. Thank you.